భాగ్యం ఆనందరావు వాళ్ళు వేదావతి దగ్గరికి వచ్చి మేము పచ్చడి బిజినెస్లు పెట్టాలి అనుకుంటున్నాము, దానికి మీ సహాయం కావాలి అని చెప్పేసి అయితే వేదావతిని అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వేదావతి అయితే ఏంటి నా సహాయం కావాలా, అందులో నేను ఏ విధంగా మీకు సహాయపడగలను అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న భాగ్యం అయితే మీదే మెయిన్ పాత్ర, మీది ఉంటేనే కానీ మాకు పచ్చడి బిజినెస్ స్టార్ట్ అవ్వదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వేదావతి అయితే చాలా సంతోషించి నేనేమైనా సెలబ్రిటీనా ఏంటా మీ పచ్చడి బిజినెస్లు ఓపెన్ చేయడానికి, సరే మీరు ఇంతగా అడుగుతున్నారు కాబట్టి రిబ్బన్ కటింగ్ చేయడానికి నేనే వస్తానులేండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ నర్మదా వాళ్ళు అయితే నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న భాగ్యం మాత్రం అలా కాదు వదిన, మీరు మాకు ఒక పాతిక లక్షల వరకు అన్నయ్య గారిని అడిగి సహాయం చేస్తే మేము ఈ పచ్చడి బిజినెస్లు పెట్టుకుంటాం వదిన అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వేదావతి నర్మదా ప్రేమ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అవును వదిన, మీరు ఒక పాతిక లక్షల వరకు అన్నయ్య గారిని అడిగి ఇలా మాకు ఇస్తే మేము ఈ బిజినెస్ పెట్టుకోవాలనుకుంటున్నాము, అలాగే మేము పైకొచ్చిన తర్వాత మళ్ళీ మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వేదావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం నర్మదా దగ్గరికి వెళ్ళి చూసావా చూసావా అక్క, దీన్ని వీళ్ళది ఎంత పెద్ద ప్లాన్ వేశారో, ఈ ప్లాన్తో డబ్బులు కొట్టేద్దామని అనుకుంటున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా కూడా నాకు అదే అర్థమవుతుంది, వీళ్ళకి ఎలాగైనా సరే గట్టిగానే బుద్ధి చెప్పాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం అవునవును ఒక పాతిక లక్షలు ఇస్తే మా అమ్మ వాళ్ళు పచ్చడి బిజినెస్ పెట్టి చాలా పైకి వస్తారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆనందరావు వాళ్ళ మాత్రం మేము అలా పైకి వచ్చేసి ఫారెన్ వెళ్ళిపోతాం, మీ డబ్బులు మీకు ఇచ్చేసి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం మీరు ఫారెన్ వెళ్ళిపోవడం ఏమో కానీ మీ పచ్చళ్ళు తింటే తిన్నవాళ్ళు పైకి వెళ్ళిపోతారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ఆనందరావు ఆనందరావు భాగ్యం అలాగే వల్లి వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి నర్మదా వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఏంటి మీ పచ్చడి బిజినెస్ల కోసం పాతిక లక్షలు కావాలా, పాతిక లక్షలు అవసరమా ఈ పచ్చడి బిజినెస్ కోసం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న భాగ్యం అయితే నీకేం తెలుసమ్మాయి, దీనికోసం పాతిక లక్షలు ఉండాల్సిందే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.